idtv మన ఉనికి మన వాణి.
ఆహా, ఈ క్యాలిక్యులేషన్, ఎందుకంటే రాముడు నది గర్భంలోకి కలిసిపోయినప్పుడు Tyagaraja అప్పటికి జననం పుట్టిండా?
రెండోది ఉన్నాడండి, రాముడితో పాటు ఉన్నాడండి Tyagaraja.
రాముడితో పాటు Tyagaraja ఉన్నాడు.
రా రాముడితో పాటు Tyagaraja ఉన్నాడండి.
ఓకే,
నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషేతి మారుతః. ఆత్మకి చావు లేదు, ఆత్మకు పుట్టుక లేదు. వాసాంసి జీర్ణాన్ని యథా విహాయ, నశించేదల్లా కేవలం ఈ శరీరం మాత్రమే. కాబట్టి రాముణ్ణి మీరు పుట్టుకతో చూడొద్దు, Tyagaraja ని మీరు పుట్టుకు చావులతో మీరు చూడొద్దు. రాముడు రాముడు కాలానికి ముందు ఉన్నాడండి. ఉదాహరణకి మనం పది అవతారాలు చెప్తాం కదా, మనం శ్రీరాముడు అవతారం ఏడో అవతారంగా చెప్తాం, మనం ఎనిమిదో అవతారం కృష్ణుడు అని చెప్తాం.
అవును,
మరి మరి మొదటి అవతారం ఏది?
చెప్పండి.
మత్స్య అవతారం అని చెప్తున్నారు. మత్స్య అవతారానికి ముందు రాముడు లేడా?
కానీ అప్పటికి రాముడు లేడు కదా. రాముడు అప్పుడు ఉంటే మళ్ళీ ఈ అవతారం రామ అవతారం ఎత్తడానికి రీజన్ ఏంటి?
అంటే రాముని రాముణ్ణి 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 రాముడిని ఎవరు అవతారంగా చెప్తారు?
రావణాసురుణ్ణి సంహరించడం కోసమే రామ రాముడు అవతారమా? విష్ణుమూర్తి అవతారంగా రాముని చెప్తారు.
ఆ విష్ణుమూర్తిని హరి కూడా అంటారు కదా, శ్రీహరిని కూడా అంటారు కదా.
అది కూడా అంటాడు. సరే, ఇప్పుడు విష్ణుమూర్తి రాముడు అవతారం ఎత్తినప్పుడు విష్ణుమూర్తి అక్కడ ఉన్నాడా, లేకుంటే అంశనా ఇక్కడ అవతారం ఎత్తాడు?
ఏమండి, విశ్వమంతా తానై ఉన్నవాడు, విశ్వమంతా తానై ఉన్నాడు.
విశ్వమంతా తానే ఉన్నవాడు.
ఏ వేల్పు పాదయుగమిలయునాకాశంబు, ఏ వేల్పు పాద కేశాంతంబనంతంబు, ఏ వేల్పు నిశ్వాసమీ మహామారుతము, ఏ వేల్పు నిజదాసులీ పుణ్యులు, ఏ వేల్పు సర్వేషుడే వేల్పు పరమేశుడే వేల్పు భువనైక హిత మనోభావకుడు, ఏ వేల్పు కడు సూక్ష్మమే వేల్పు కడుగనము, ఆ వేల్పు తిరువేంకటాద్రి విభుడు. నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు, సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు, ప్రత్యక్షమయ్యుండి బ్రహ్మమయ్యుండు, సంస్తుత్యుడి తిరువేంకటాద్రి విభుడు, సంస్తుత్యుడి తిరువేంకటాద్రి విభుడు.
బాగుందండి.
అన్నమయ్య డినోటెడ్ కేటగారికలీ.
కాకపోతే సరే, నేను ఇది ఒప్పుకుంటాను. మీరు పాడుతున్న సంస్కృత శ్లోకాలైనా ఆంధ్ర ఆంధ్రములో కూడా ఈ పద్యంతో పాడితే మన తెలుగు వాళ్ళకి చాలా మందికి, ఎందుకంటే ఇప్పుడు ఇంగ్లీష్ అంతా అందరికి వంట పట్టింది కదా, నాకు అర్థమై ఉంటుంది, మా ముస్లిం కెమెరామ్యాన్కి అర్థమై ఉంటుంది, ఇప్పుడున్న వాళ్ళకి అర్థం కావడం కదా.
ఇది ఆంధ్రము, సంస్కృత సంస్కృతం కాదండి ఇది.
ఇప్పుడు ఈ అబ్బాయి కెమెరామ్యాన్ నుండి ఈ అబ్బాయికి అర్థం కాదు మీరు మాట్లాడిన దీన్ని వివరణలోకి వెళ్తే మనము, మీరు చెప్పింది నాకు కొద్దిగా అర్థమైంది, మీ అంత నాలెడ్జ్ నాకు లేకున్నా. కానీ సృష్టికర్త ఎవరు? సృష్టికర్త ఎవరు? ప్రపంచానికి సృష్టికర్త ఎవరు మన సాంప్రదాయ ప్రకారం?
అది అంటే నేను విన్నంత వరకు స్వరాంధ్రములో జటాయువు శ్రీరాముడు సంభాషణ విన్నాను. స్వరాంధ్రం స్వరార్ణ వాళ్ళు.
ఓకే,
అందులో బ్రహ్మకు పద్నాలుగు మంది కుమారులు అని చెప్పాడు జటాయువు.
జటాయువు బ్రహ్మకు పద్నాలుగు మంది కుమారులు.
రాముడితో చెప్తూ చెప్తూ ఊరికే వివరిస్తూ మన చరిత్ర వివరిస్తూ ఆయన ప్రస్తావన తీస్తూ ఆయన ఎక్కడి నుంచి వచ్చారో చెప్తూ బ్రహ్మకు పద్నాలుగు మంది కుమారులు అని చెప్పాడు ఆయన. పద్నాలుగు మందిలో ఒక ఆయన మరీచి అని చెప్పాడు. మరీచి కశ్యపుడు పుట్టాడు, కశ్యపుడికి ఎనిమిది మంది భార్యలు అని చెప్పారు. ఈ నాకు తెలిసిన పెద్దలు చెప్పిన దానికి ప్రకారంగా బ్రహ్మ సృష్టికర్త, బ్రహ్మ తండ్రి శ్రీ మహావిష్ణువు.
మరి పరమేశ్వరుడు?
ఏమండి పర అయ్యా కొంతమంది ఆయన్నే విష్ణువు అని పిలవచ్చు, కొంతమంది ఆయన్నే శక్తి అని పిలవచ్చు, కొంతమంది ఆయన్నే పరమేశ్వరుడు అని పిలవచ్చు.
పరమేశ్వరుడు
ఇది నేను అంటలే. ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు. కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణువని.
మరి శివపురాణంలో సృష్టి నేనే, కర్త నేనే, క్రియ నేనే, కర్మ నేనే. పరమేశ్వరుడు మన వేదాల్లో తీసుకున్న ముందు పరమేశ్వరుని నుంచి స్టార్ట్ అవుతుంది శివుడు.
నాకు దా నాకు దాంట్లో భేదం లేదు.
పరమే
ఆ పరమేశ్వరునే విష్ణువు అంటానని నేను, ఆ విష్ణువునే శివుడు అంటాను. నాకు ఆ రెండు భేదం లేదన్నారు.
మరి సృష్టికర్త పరమేశ్వరుడు కదా.
కాదండి, మీరు ఎలా కొలిస్తే అలా. ఆ పరమేశ్వరుణ్ణి శక్తి అంటారు కొంతమంది, ఆ పరమేశ్వరుణ్ణి కొంతమంది విష్ణువు అంటారు. వారికి లేని భేదం మనకెందుకు వచ్చింది? నాకు నాకు ఇబ్బంది ఏం లేదండి.
ఓకే,
మీరు అన్నమే ఇది ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు అనే కీర్తన వింటే
నేను అన్నయ్య కీర్తన కీర్తనల గురించి నేను రావట్లేదు. నేను ఉన్న సబ్జెక్ట్ వేరే, మీరు కీర్తనల దగ్గరకు వస్తుంది వేరే. సరే, ఇది ఇలా ఉంటాయి.
ఓ కైండ్లీ అలోమిటీ సే స్వామి, అన్నమయ్య గురించి Tyagaraja గురించి మాట్లాడే స్థాయి మీది నాది కాదు.
కాదు కాదు, ఒప్పుకుంటాను,
వారు నాలుగు వేదాలు పద్దెనిమిది పురాణాలు స్వరాంధ్రం స్వరార్ణవాన్ని జీర్ణించుకున్నవారు వారు. సో కాబట్టి వాటి గురించి మాట్లాడే స్థాయి మీది కానీ నాది కానీ కాదండి, కాదు.
మన ఇద్దరిది కాదు. వాళ్ళు
ఎంత మాత్రమును ఎవ్వరు దలిచిన కీర్తనలో ఆయన చెప్తున్నాడండి, కాపాలికులు మిమ్మల్ని కాలభైరవుడు అంటారు, వైష్ణవులు మిమ్మల్ని విష్ణువు అంటారు, శైవులు మిమ్మల్ని శివుడు అంటారు, శాక్తేయులు మిమ్మల్ని శక్తి అంటారు. ఎంత మాత్రమున ఎవ్వరు దలిచిన అంత మాత్రమే నీవు, కొరతే లేదు నీ వలన. ఘనం అని తెలిస్తే నువ్వు ఘనుడివి, ఏమీ లేదు అల్పుడు అంటే నువ్వు అల్పుడివి. వారి యొక్క ఆలోచనల్లో ఏదుందో అది నువ్వు అనిపిస్తున్నావు తప్ప నీ నుంచి ఎలాంటి కొరత లేదు అని ఆయనే చెప్పిన తర్వాత, అన్నమయ్య మాటే చెప్పిన తర్వాత, అన్నమయ్య కంటే Tyagaraja కంటే రామదాస్ కంటే భక్తిని ప్రామాణికంగా శాస్త్రాన్ని గొప్పగా చెప్పడం కోసం ఎవరున్నారు చెప్పండి ఈ భూమి మీద?
జగద్గురు ఆదిశంకరాచార్యులు, జగద్గురు ఆదిశంకరాచార్యులు
ఏమండి, ఆయన శివాజీ షణ్మతాలను ప్రతిపాదించలేదు. ఆయన శివాది షణ్మతాలని భాగవత రామాయణ గీతాది శృతి శాస్త్ర పురాణపు మర్మములన్ శివాది షణ్మతముల గోడములన్. ఈ గోడాన్ని అన్నమయ్య ఈ కీర్తన రూపంలో చెప్పాడు. ఈ గోడాన్నే Tyagaraja శ్రీ వెంకటేశ సుప్రకాశ సర్వోన్నత సజ్జన మానస నికేతన కనకాంబర ధరల సన్మకుట కుండల వీర జితహరే అనుచూనే పొగడగ Tyagaraja గేయుడు మానవేంద్రుడైన రామచంద్రుడు. Tyagaraja ఈ రకంగా చెప్పాడండి. అయ్యా
నాకు ఒకరు బాగా తెలిసిన వ్యక్తి మిమ్మల్ని ఒకటి అడగమన్నారు, రాముడి వృక్షం చెప్పమని అడిగారు మిమ్మల్ని.
ఏంటండి
రాముడి వృక్షం,
రాముడు వృక్షం ఏమిటి?
రాముడి తండ్రి, తండ్రి, పిన తండ్రి, వృక్షం ఏంటి
నేను పెద్ద పండితున్నాను నేను అడిగేదేమో, నాకు తెలిసిన రెండు మాటలు చెప్తానండి నేను.
చెప్పండి. పద్యంలో కాకుండా మామూలుగా చెప్పండి.
అసలు రాముడే ఇక్కడ వాడు కాదు, రాముడు ఎక్కడి నుంచో వచ్చాడు. మా నేపాల్లో రాముడు పుట్టాడు, మా నేపాల్లో కూడా ఒక అయోధ్య ఉంది. ఏమిటండి, మా నేపాల్లో కూడా ఒక అయోధ్య ఉంది, రాముడు పుట్టింది మీ అయోధ్యలో కాదు అని నేపాల్ ప్రధానమంత్రి గారు, మన ప్రధానమంత్రి గారు రామ జన్మభూమి ఆ శంకుస్థాపన చేసినప్పుడు అన్నాడని పేపర్లో అవి నేను చూశానండి.
ఓకే,
దీనికి కారణం రాముడు ఎక్కడి వాడో తెలియకపోవటం అంతే కదా. మరి ఎవరు కూడా ఖండించి రాముడు ఎక్కడవాడు, మీరు చెప్పినట్టు రాముడు తండ్రి, రాముడు వంశం, ఆ వంశీయులు ఎక్కడ పుట్టారో కానీ తెలిస్తే అసలు రాముడు ఆర్యుడు, క్షత్రియులు, వైశ్యులు, బ్రాహ్మణులు ఆర్యులు, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ శూద్రులను తొక్కేశారు అనే విమర్శకు మనం అడ్డుకట్ట వేసిన వాళ్ళమే కదా. సమాధానం చెప్పగలిగితే కొంచెం చెప్పే ప్రయత్నం, ఏదో నాకు అంత పెద్ద జ్ఞానం లేదనుకోండి, రెండు మాటలు చెప్పే ప్రయత్నం చేస్తా నా నాకు తెలిసిన వరకు.
చెప్పండి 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 చెప్పండి.
రాముడు ఇక్ష్వాకు వంశీయుడని వాల్మీకి Ramayanam లో ఉందండి.
ఉంది.
ఈ ఇక్ష్వాకు తండ్రి ఎవరండి? మనువని ఉంది. మనువు తండ్రి ఎవరు? సూర్యుడు. సూర్యుడి తండ్రి ఎవరు? కశ్యపుడు. కశ్యపుడు తండ్రి ఎవరు? మరీచి. ఈ మరీచి ఎక్కడ పుట్టాడు తెలిస్తే ఈ నేపాల్ ప్రధానమంత్రి గారి ప్రశ్నకు సమాధానం వచ్చేస్తుంది.
ఓకే,
ఈ మరీచి పుట్టిన ప్రదేశం తిరుపతి దగ్గర నాగులాపురం అండి. రాముడు ఇక్ష్వాకు వంశీయుడు. అయ్యా ఆ మూలాలు కశ్యపుడి దగ్గరికి వెళ్ళి చేరుతున్నాయండి.
ఓకే.
అంటే కశ్యపుడికి మరీ మరీచి తండ్రి కశ్యపుడు అనుకున్నాం.
తిరుపతి దగ్గర ఉండడం ఏంటి? ఆనవాళ్ళు ఏమన్నా
అక్కడ శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి అవతారం మత్స్యావతారం స్థల పురాణం చెప్తుందండి అక్కడ.
స్థల పురాణం చెప్తుంది.
ఆ స్థల పురాణం ఆధారంగా,
స్థల పురాణం ఉంది అంటే దాన్ని ప్రామాణిక తీసుకునే అవకాశం ఉంది.
అంటే కొన్ని అబద్ధపు స్థల పురాణాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఈ ఎక్కడో నాలాంటి స్వార్థపరులు ఏమండి, నాలాంటి స్వార్థపరులు ఆ, ఇక్కడే రాముడు పూర్వీకులు ఇక్కడే ఉండేవారని, లేకపోతే హనుమంతుడు తల్లి అంజనాదేవి ఇక్కడికే వచ్చి ఇక్కడే తపస్సు చేసిందని, లేకపోతే శక్తి పీఠాల్లో ఒక పీఠం మా దగ్గర మా ఇంటి దగ్గర అని చెప్పేసి ఇది నా బతుకు తెరువు కోసం చెప్పుకునే నాలాంటి స్వార్థపరులు కూడా కొన్ని అసత్య స్థల పురాణాలు తీసుకుని వచ్చారండి.
ఉమ్. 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 ఓకే.
కానీ ఆది శంకరాచార్యులు వచ్చినప్పుడు పద్దెనిమిది శక్తి పీఠాలని, నూట ఎనిమిది దివ్య దేశ దేశాలని ఏమంటారండి, ఇట్లాంటివన్నింటినీ కూడా ఎంతో కొన్ని స్థిరపరిచి ఇది ఇది స్థిరం అని చెప్పేసి ఒక శాస్త్రం చేసి శ్లోకస్థం చేసి వెళ్ళారు. అలాంటి వాటిల్లో భాగంగా మిగిలిన వాటిని నేను మీకు చెప్పేదాన్ని.
ఓకే.
ఆ రెండు దివ్య దేశాల్లో కొన్ని దివ్య దేశాలు, ఆ దివ్య దేశాలు నడుమున్నటువంటి ఈ స్థల పురాణం మనం చెప్పుకుంటున్నాము.
ఉమ్.
సో ఇప్పుడు నాకుండేటువంటి కొద్దిపాటి జ్ఞానం ప్రకారంగా రాముడు ఇక్ష్వాకు వంశీయుడు, ఇక్ష్వాకు తండ్రి. ఇంకా రాముడు తండ్రి దశరథుడు అని చెప్పుకోకర్లేదు, నాకంత బైహార్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదని భావిస్తున్నాను.
ఓకే.
రాముడు ఇక్ష్వాకు వంశీయుడు, ఇక్ష్వాకు తండ్రి మనువు, మనువు తండ్రి సూర్యుడు, సూర్యుడు తండ్రి కశ్యపుడు, కశ్యపుడు తండ్రి మరీచి. అయ్యా ఈ మరీచితో పాటు పద్నాలుగు మంది, ఇంకో పదమూడు మంది కుమారులు బ్రహ్మకు ఉన్నారు. మరీచితో కలిపి పద్నాలుగు మంది ఉన్నారు.
ఓకే.
ఈ పద్నాలుగు మందిలో ఒక ఆయన మరీచి. ఈ మరీచి కొడుకే కశ్యపుడు. కశ్యపుడికి ఎనిమిది మంది భార్యలు. ఎనిమిదవ భార్య పేరు మను. మనుకి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు జన్మించారు అని చెప్పబడింది. ఇది నిజం చేస్తూ ఇప్పటికీ కాశ్యప గోత్రంలో బ్రాహ్మణులు, కాశ్యప గోత్రంలో క్షత్రియులు, కసపు గోత్రంలో వైశ్యులు, కాశ్యప గోత్రంలో శూద్రులు, రెడ్డి, కమ్మ, కాపు, మాలా, మాదిగ, కమ్మరి, కుమ్మరి కూడా ఉన్నారు.
ఓకే.
ఇది నాకుండే చిన్న పరిజ్ఞానం స్వామి. అయ్యా.